Welcome to Bird Media. నేను వైష్ణవి. భారత క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్ ఇంట పెళ్లి సందడి మొదలైందా? అర్జున్ టెండూల్కర్ నిశ్చితార్థం చేసుకున్నాడా అంటే అవుననే చెప్పాలి. ఇప్పుడు ఈ వార్తే సోషల్ మీడియా చుట్టూ గిరగిరా తిరుగుతోంది. టెండూల్కర్ కుటుంబానికి చెందిన ఈ వ్యక్తిగత విషయంపై అధికారిక ప్రకటన ఇంకా రాలేదు. కానీ ఇది ఇంటర్నెట్లో హల్చల్ అవుతుంది మాత్రం నిజమే. అయితే ఎంగేజ్మెంట్ ఎవరితో చేసుకున్నారు అన్న వివరాలు చూస్తే సచిన్ టెండూల్కర్ కుమారుడు అర్జున్ టెండూల్కర్ ఇటీవల ముంబైకి చెందిన ఒక వ్యాపార కుటుంబానికి చెందిన యువత నిశ్చితార్థం చేసుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ఆమె పేరు సానియా చందోక్. ఆమె ప్రముఖ పారిశ్రామికవేత్త రవిఘాయ్ మనవరాలు కావటమే ఇక్కడ విశేషం. ఒక ప్రముఖ పత్రిక ప్రకారం ఈ వేడుక చాలా ప్రైవేటుగా జరిగిందని, కేవలం ఈ వేడుకలో ఒక కుటుంబ సభ్యులు మరియు సన్నిహితుల సమక్షంలోనే జరిగినట్లు తెలుస్తోంది. అయితే ఇప్పటి వరకు ఈ వార్త వైరల్ అవుతున్నా కానీ టెండూల్కర్ ఫ్యామిలీ నుంచి కానీ ఘాయ్ ఫ్యామిలీ నుంచి కానీ అధికారికంగా ఈ విషయంపై ఎవ్వరూ స్పందించలేదు. అయితే ఈ సానియా చందోక్ ఎవరా అని చూస్తే ఈమె ఒక యువ పారిశ్రామికురాలు. ఆమె Mister Paws Pet Spa and Store LLP అనే పాపులర్ పెట్ స్టోర్లు సంస్థతో డెసిగ్నేటెడ్ పార్ట్నర్గా ఉన్నారు. అయితే ఆమె పెద్దగా పబ్లిసిటీ ఇష్టపడరట. నిజమైన లో ప్రొఫైల్ లైఫ్ గడపడం ఇష్టమని ఆమె సన్నిహితులు కూడా చెప్తున్నారు. అయితే ఘాయ్ కుటుంబం ఇంటర్ కాంటినెంటల్ హోటల్సే కానీ బ్రూక్లిన్ క్రీమరీ ఐస్ క్రీమ్సే కానీ వంటి బ్రాండ్ల ద్వారా హాస్పిటాలిటీ ఫుడ్ ఇండస్ట్రీలో చాలా పేరు పొందారు. ఇక Arjun Tendulkar cricket కెరీర్ విషయానికి వస్తే అర్జున్ టెండూల్కర్ తన క్రికెట్ ప్రయాణాన్ని 2020-21లో స్టార్ట్ చేశారు. అయితే ఎక్కువ అవకాశాల కోసం ఆయన 2022-23 సీజన్లో గోవా తరపున ఆడటం ప్రారంభించారు. అయితే ఇప్పుడు 17 మ్యాచ్లు 532 పరుగులు, ఒక సెంచరీ, 2 హాఫ్ సెంచరీలు అర్జున్ టెండూల్కర్ అకౌంట్లో ఉన్నాయి. అయితే ముంబై ఇండియన్స్ తరపున ఐపీఎల్లో ప్రాతినిధ్యం వహించాడు అర్జున్ టెండూల్కర్. అయితే తండ్రి సచిన్ టెండూల్కర్ లాగానే అర్జున్ కూడా తనదైన శైలి, ప్రతిభతో క్రికెట్లో తన స్థానం ఏర్పరచుకోవాలని ప్రయత్నిస్తున్నారు. ఇక ఈ నిశ్చితార్థం వార్తలపై అధికారిక ప్రకటన ఎప్పుడు వస్తుందో చూడాలి. అర్జున్ సానియా లైఫ్లో కొత్త అధ్యయనానికి ఇది ఒక అందమైన ప్రారంభం అవుతుందన్న ఆశతో అభిమానులు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మరి దీనిపైన అర్జున్ టెండూల్కర్ ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.